ఊరిలో మోహన్ అనే సోమరిపోతు కుర్రాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు బారెడు పొద్దెక్కితే గానీ నిద్రలేచేవాడు కాదు. ఏ పని కూడా సమయానికి చేసే అలవాటు అతనికి లేదు. నిద్ర లేచిన తర్వాత కూడా స్కూలుకి వెళ్ళడానికి బద్దకించేవాడు. ఇంటి దగ్గరే ఉండి సెల్ ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుకుంటూ కాలం గడిపేవాడు. అనవసరమైన వీడియోస్ చూస్తూ సమయాన్నంతా వృధా చేస్తూ ఉండేవాడు. చదువు మీద అసలు శ్రద్ధ చూపేవాడు కాదు. తల్లిదండ్రులు చెప్పిన మాటలు కూడా వినిపించుకునేవాడు కాదు. అదంతా గమనించిన తండ్రి రాఘవ అతని చేత ఎలాగైనా ఈ దురలవాటు మానిపించాలనుకున్నాడు. ఇక నుంచి మళ్ళీ సెల్ ఫోన్ తీసి ఆడినట్లయితే నీకు భోజనం పెట్టనని గట్టిగా చెప్పాడు. అంతేకాక మోహన్ను దగ్గర కూర్చోబెట్టుకొని చదువుకోకపోతే ఎంత నష్టమో అన్న విషయాన్ని కూడా వివరించాడు.
తండ్రి చెప్పిన విషయాన్నంతా ఎంతో శ్రద్ధగా వింటున్నట్టుగా నటించి తండ్రి అలా బయటికి వెళ్ళగానే మళ్ళీ సెల్ ఫోన్ పట్టుకుని ఆటలాడుకోవడం మొదలుపెట్టాడు. ఇది గమనించిన తండ్రికి ఒక ఆలోచన తట్టింది. తన దగ్గర ఉన్న ఒక చేతి గడియారాన్ని తెచ్చి మోహన్కి ఇచ్చాడు. ఈ గడియారం నాకెందుకు నాన్న, టైం చూసుకోవడానికి సెల్ ఫోన్ ఉంది కదా అంటాడు మోహన్. అప్పుడు తండ్రి, ఇది మామూలు గడియారం కాదు, మనం ఏ సమయానికి ఏ పని చేయాలో తెలియజేస్తుంది. ఇది మా నాన్నగారు నాకు బహుమతిగా ఇచ్చారు, నేను నీకు ఇస్తున్నాను. సమయం చాలా విలువైనది, గడిచిపోయిన కాలాన్ని తిరిగి మనం తీసుకురాలేం. అందుకే ఈ వయసులో నువ్వు సమయాన్ని సద్వినియోగం చేసుకుని నీ భవిష్యత్తును గురించి ఆలోచించుకుని బాగా చదువుకుంటావని ఆశిస్తున్నాను అని తండ్రి చెప్పగా విన్న మోహన్ తండ్రి యొక్క ఆవేదనను అర్థం చేసుకుని ఆ రోజు నుంచి బద్ధకాన్ని వదిలి సెల్ ఫోన్తో కాలం వృధా చేయకుండా బాగా చదువుకొని తరగతిలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశాడు.